Hi friends, welcome to Devansh Study Circle. 7వ తరగతి TS సైన్స్ 7వ తరగతి 4వ యూనిట్ చలనము కాలము మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక వస్తువు తన పరిసరాలను బట్టి ఒక నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకున్నట్లయితే ఆ వస్తువు చలనంలో ఉన్నదని చెప్పవచ్చు. ఒక వస్తువు తన పరిసరాలను బట్టి ఒక నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకోనట్లయితే ఆ వస్తువు చలనంలో లేదని చెప్పవచ్చు. చలనం అనేది గమనించే వ్యక్తిని బట్టి సాపేక్షికంగా ఉంటుంది. సీలింగ్ ఫ్యాన్ రెక్కలు వర్తులాకారంలో ఒక స్థిరమైన మార్గంలో తిరుగుతాయి. వర్తులాకారంలో. గోడ గడియారంలోని లోలకం ఒక స్థిర బిందువు ఆధారంగా ముందుకు వెనుకకు చలిస్తుంది. వస్తువులు ప్రయాణిస్తున్న మార్గాన్ని బట్టి చలనాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి స్థానాంతర చలనం, రెండు భ్రమణ చలనం, మూడు డోలన చలనం. చలనంలో ఉన్న వస్తువు అణువులన్నీ వస్తువు కదులుతున్న దిశలోనే కదులుతున్నట్లయితే దాన్ని స్థానాంతర చలనం అంటారు. స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు సరళ రేఖ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనాన్ని సరళ రేఖీయ చలనం అంటారు. స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు వక్రరేఖ మార్గంలో ఉన్నట్లయితే ఆ చలనాన్ని వక్రరేఖీయ చలనం అంటారు. స్థిర బిందువు గుండా వెళ్ళే ఊహారేఖను భ్రమణ అక్షం అంటారు. చలిస్తున్న ఒక వస్తువు తాలూకు అన్ని బిందువులు ఒక స్థిరమైన బిందువు లేదా అక్షం చుట్టూ కదులుతుంటే ఆ చలనాన్ని భ్రమణ చలనం అంటారు. బంతిని నెట్టినప్పుడు ఆ బంతి స్థానాంతర చలనంలో ఉంది అని చెప్పవచ్చు. ఒక బంతి గిరగిరా తిరుగుతూ పోయేటప్పుడు ఆ బంతికి భ్రమణ చలనం ఉంది అని చెప్పవచ్చు. కావున గిరగిరా తిరుగుతూ పోయే బంతికి స్థానాంతర చలనం మరియు భ్రమణ చలనం రెండూ ఉంటాయి. ఒక వస్తువు ఒక స్థిర బిందువు నుండి ముందుకు వెనుకకు చలిస్తే అటువంటి చలనాన్ని డోలన చలనం అంటారు. గోడ గడియారంలో లోలకంకు ఉండే చలనం డోలన చలనం. ఏవైనా రెండు సందర్భాల మధ్య సమయాన్ని ఖచ్చితంగా లెక్క పెట్టడానికి స్టాప్ వాచ్ను ఉపయోగిస్తాము. ప్రయోగశాలలో రసాయన చర్యలు జరిగే సమయం, లోలకం ఒక భ్రమణం చేయడానికి పట్టే కాలం మొదలైనవి తెలుసుకోవడానికి స్టాప్ వాచ్ను ఉపయోగిస్తారు. కారులో వేగాన్ని తెలియజేయడానికి స్పీడోమీటర్ను ఉపయోగిస్తారు. సాధారణంగా స్పీడోమీటర్ వాహన వేగాన్ని గంటకు తెలియజేస్తుంది. ఓడోమీటర్ ప్రయాణించిన దూరాన్ని కిలోమీటర్లలో తెలియజేస్తుంది. పట్టిక కాలం ప్రమాణాలు: 60 సెకండ్లకు ఒక నిమిషం, 60 నిమిషాలకు ఒక గంట, 24 గంటలకు ఒక రోజు, 365 రోజులకు ఒక సంవత్సరం, 10 సంవత్సరాలకు ఒక దశాబ్దం, 10 దశాబ్దాలకు ఒక శతాబ్దం, 10 శతాబ్దాలకు ఒక సహస్రాబ్దం మిలీనియం. సగటు వేగం is equal ప్రయాణించిన దూరం బై ప్రయాణానికి పట్టిన కాలం. ఒక వస్తువు వేగాన్ని ఒక యూనిట్ కాలంలో ప్రయాణించిన దూరంగా నిర్వచించవచ్చు. ఎస్ఐ పద్ధతిలో వేగానికి ప్రమాణం మీటర్ సెకండ్.
వేగాన్ని మీటర్ సెకండ్లలో కానీ కిలోమీటర్ అవర్లలో కానీ చెప్తాము. దూరంను మీటర్లలో కానీ కిలోమీటర్లలో కానీ చెప్పాలి. కాలాన్ని సెకండ్లలో కానీ గంటలలో కానీ చెప్పాలి. వేగం ప్రయాణించిన దూరంపై ప్రయాణించిన కాలం. వేగాలను పోల్చడానికి రెండు వేగాలు ఒకే ప్రమాణంలో ఉండాలి. ఓకే, ఇంతటితో మనకు ఈ యొక్క నాలుగవ యూనిట్ చలనము కాలము సంబంధించి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక వీడియోలో మరొక యూనిట్ గురించి మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.